హెచ్ఐవితో జీవిస్తున్న వ్యక్తులు అధైర్యపడవలసిన అవసరం లేదని, ఏఆర్టీ మందులు సక్రమంగా వాడడం ద్వారా జీవితకాలం పెంపొందించుకోవడంతో పాటు ఆరోగ్యంగా జీవించవచ్చని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. ఆదివారం ప్రపంచ ఎయిడ్స్ డే 2024 సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ విభాగం ఆధ్వర్యంలో కలెక్టరేట్ నుండి రాజ్ విహార్ సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, జిల్లా న్యాయసేవ అధికార సంస్థ కార్యదర్శి బి లీలా వెంకట శేషాద్రి ప్రారంభించారు. టేక్ the rights path అన్న నినాదంతో ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఈ సంవత్సరం ప్రపంచ ఎయిడ్స్ దినాన్ని హక్కుల మార్గాన్ని అనుసరించండి, నా ఆరోగ్యం నా హక్కు అనే నినాదంతో నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు.
నా కుటుంబ సభ్యులకు, నా తోటి వారికి కలిగించేందుకు, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాప్తి నివారణకు నిరంతరం పాటుపడతానని, హెచ్ఐవి ఎయిడ్స్తో జీవిస్తున్న వారి పట్ల ఆదరణ భావం కలిగి ఉండి
వివక్ష లేకుండా
సేవలు అందించడానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా.
ఈ హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు అందరికీ సంఘీభావంగా ర్యాలీ మొదలుపెట్టడం జరుగుతుంది. మన కలెక్టర్ ఆఫీస్ నుంచి రాజ్విహార్ దగ్గర వరకు, రాజ్విహార్ దగ్గర మనం మానవహారం చేసి ప్రతిజ్ఞ తీసుకుందాము. ఈ సందర్భంగా I welcome all the dignitaries, sir.
పట్టింది మనకి. సో ఉన్నా సరే, హెచ్ఐవి వైరస్ ఉన్నా, ఎయిడ్స్ వ్యాధి ఉన్నా కూడా it is curable. So అన్ని చోట్ల కూడా మనం ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఇటు వాళ్ళకి కావాల్సిన డ్రగ్స్ అన్ని కూడా మనం అందజేస్తూ ఉన్నాము. ఇదే కాకుండా ఈరోజు ర్యాలీ గురించి ఇంకా అవేర్నెస్, ఇంకెవరైనా ఎయిడ్స్ సంబంధించి వాళ్ళు ఉన్నటువంటి, హెచ్ఐవి వైరస్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ టెస్టుల ద్వారా ఖచ్చితంగా బయటకు వస్తుంది. వాళ్ళు సకాలంలో మందులు తీసుకోగలిగితే డెఫినెట్గా ఇదేం ప్రాణాంతకమైనది ఏం కాదు. సో డెఫినెట్గా వాళ్ళ లైఫ్ పీరియడ్ని వాళ్ళు <clears throat> పెంచుకోవచ్చు. సో ఇవన్నీ తెలియజేయడానికి, ప్రజలందరిలో ఒక అవగాహన కార్యక్రమాన్ని చేయడానికి ఉద్దేశించి ఈరోజు ర్యాలీ చేస్తున్నాం. సో ఈరోజు అందరికీ ఒకసారి మళ్ళీ విజ్ఞప్తి అంటే ప్రజలందరికీ కూడా, so it not a big thing. ఇది పెద్దగా భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. దీనికి సంబంధించి చాలా ఏళ్ళుగా మనం దీని గురించి పోరాటం చేశాం. నౌ కొన్ని డ్రగ్స్, కొన్ని వ్యాక్సిన్స్ కూడా వస్తున్నట్టుగా రీసెర్చ్లో మనకి బయటకు వస్తుంది. సో అందరూ కూడా ఎయిడ్స్ వ్యాక్సిన్స్ కూడా మనము పెన్షన్స్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఇస్తున్నాము. సో దీనికి సంబంధించి ఈరోజు ఈ ర్యాలీ ద్వారా ప్రజలందరికీ కూడా ఒక అవగాహన, అవేర్నెస్ కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. Thank you very much.
నేను వెళ్తా ఆడ బండి.
ఇంకా పీచే హో జాओ.